పీఎం కిసాన్ 20 విడత పథకానికి సంబంధించిన 2000 రూపాయల కోసం ఎదురు చూస్తున్న రైతులకు కేంద్ర ప్రభుత్వం శుభవార్తనైతే అందించింది. పీఎం కిసాన్ 20 విడత పథకానికి సంబంధించిన 2000 రూపాయల విడుదల తేదీ, అదేవిధంగా ఈకేవైసీ ఏ విధంగా రైతు అనేది కంప్లీట్ చేసుకోవాలి, కొత్త వారు ఏ విధంగా పీఎం కిసాన్ పథకానికి సంబంధించి దరఖాస్తులు అనేది చేసుకోవాలో ఈ వీడియోలో చాలా చక్కగా ప్రతి రైతుకు చాలా చక్కగా అర్థమయ్యేటట్టు వీడియోలో నేనైతే మీకు పీఎం కిసాన్ 20 విడత పథకానికి సంబంధించిన ప్రతి ఒక్క చిన్న అప్డేట్ అనేది వీడియోలో నేనైతే మీకు అందజేస్తా. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చాలామంది నా సబ్స్క్రైబర్స్ వీడియో అయితే చూస్తున్నారు, లైక్ చేయట్లేదు. ఇలాంటి చక్కటి వీడియోస్ అనేది లైక్ చేస్తే ప్రతి ఒక్క రైతుకు పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన అప్డేట్స్ అనేది మన వీడియోస్ వెళ్ళడం జరుగుతుంది. కావున కంపల్సరిగా వీడియోని లైక్ చేసి పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. నేను పంపించే వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. మరి లేట్ చేయకుండా పీఎం కిసాన్ 20 విడత పథకానికి సంబంధించిన డేట్స్, కొత్తగా దరఖాస్తులు ఏ విధంగా రైతు అనేది చేసుకోవాలి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో మనమైతే చూద్దాం. ముందుగా పీఎం కిసాన్ 20 విడత పథకానికి సంబంధించిన 2000 రూపాయలను జూన్ మొదటి వారంలోని రైతుల యొక్క అకౌంట్స్కి డబ్బులనైతే విడుదల చేయడానికి కేంద్ర ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. అంటే వచ్చే నెల మనకి పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది రైతుల యొక్క అకౌంట్స్కి ఖచ్చితంగా డబ్బులు అనేది క్రెడిట్ అవుతాయి. ఫిబ్రవరి నెలలోని పీఎం కిసాన్ 19వ విడత పథకానికి సంబంధించిన 2000 రూపాయలనైతే కేంద్ర ప్రభుత్వం రైతుల యొక్క అకౌంట్స్కి అయితే జమ చేయడం జరిగింది. ఇక్కడ ప్రతి 4 నెలలకు ఒకసారి పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన రైతుల యొక్క అకౌంట్స్కి కేంద్ర ప్రభుత్వం డబ్బులను అయితే వేయడం జరుగుతూ ఉంది. మనకి రీసెంట్గా ఫిబ్రవరి నెలలో 19వ విడత పథకానికి సంబంధించిన 2000 రూపాయలు అనేది రిలీజ్ అవ్వడం జరిగింది. మార్చి, ఏప్రిల్, మే, జూన్ మొదటి వారంలోని, అంటే జూన్ మొదటి వారంలోని పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన 2000 రూపాయలు అనేది రైతుల యొక్క అకౌంట్స్కి డబ్బులు అయితే క్రెడిట్ అవుతాయి. ఈ 2000 రూపాయలు అనేది రైతుల యొక్క అకౌంట్స్కి డబ్బులు క్రెడిట్ అవ్వాలంటే ఖచ్చితంగా మనం అనేది ఈకేవైసీని అనేది చేసుకోవాలి. ఈకేవైసీకి సంబంధించి పీఎం కిసాన్ పోర్టల్లోని మనకి ఈకేవైసీ ఆప్షన్ అనేది చాలా చక్కగా మనకి ఇవ్వడం జరుగుతుంది. ఆధార్ నెంబర్ అనేది అక్కడ ఎంటర్ చేసి చాలా సింపుల్గా మనం వితిన్ మినిట్స్లో 2 లేదా 3 నిమిషాల్లోని పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. దీనికి సంబంధించి, అంటే ఈకేవైసీకి సంబంధించి సపరేట్ వీడియో అనేది రేపు మీకైతే ఇవ్వడం జరుగుతుంది. కావున కంపల్సరిగా మన ఛానల్లోని వీడియో అయితే ఉంటుంది, చూసి కంపల్సరిగా పీఎం కిసాన్ 20 విడత పథకానికి సంబంధించి 2000 రూపాయల కోసం ఎదురు చూస్తున్న ప్రతి ఒక్క రైతు ఆధార్ ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోండి. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే దరఖాస్తులు, పీఎం కిసాన్ 20 విడత పథకానికి సంబంధించి దరఖాస్తులు అనేది ఏ విధంగా చేసుకోవాలనేసి చాలామంది రైతులైతే అడుగుతున్నారు. కంపల్సరిగా మనము మన పేరుతోటి పొలం పట్టా అనేది ఉండాలి. లేదంటే పోడు పట్టా ఉన్నా పర్వాలేదు, ఆర్ఓఏ పట్టాలు ఉన్నా పర్వాలేదు. ఈ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి దరఖాస్తులు అయితే చేసుకోవడానికి అవకాశం అయితే మనకి ఉంటుంది. మనకి పట్టాదారు పాస్ పుస్తకం కంపల్సరీ జెరాక్స్ ఉండాలి. అదేవిధంగా ఆధార్ ఉండాలి. ఆధార్కి మొబైల్ నెంబర్ లింక్ అయిన ఆధార్ కార్డు, ఆధార్ కార్డుకి బ్యాంక్ అకౌంట్ ఎన్పిసిఐ లింకప్, అదేవిధంగా బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డు ఎన్పిసిఐ లింకప్ అనేది కంపల్సరీగా మ్యాపింగ్ అనేది జరిగి ఉండాలి. సో ఫ్రెండ్స్, ప్రభుత్వ పథకాల నుండి వచ్చే డబ్బులు అనేది నేరుగా మన యొక్క బ్యాంక్ అకౌంట్స్కి డబ్బులు పడాలంటే ఖచ్చితంగా మనకు వచ్చి బ్యాంక్ అకౌంట్కి ఆధార్ లింకప్ అనేది కంపల్సరీగా జరిగి ఉండాలి. ఇది ఒకటి చాలా జాగ్రత్తగా చూసుకోండి. సో ఫ్రెండ్స్, ఈ విధంగా అన్నీ మన దగ్గర ఉన్నట్టయితే మనకి సమీపంలో ఉండే వ్యవసాయ కార్యాలయాల్లోని ఈ యొక్క పీఎం కిసాన్ పథకం అవ్వచ్చు, రైతు భరోసా, తెలంగాణలోని రైతు బంధు, ఇలా పంటలకి సంబంధించిన ప్రతి ఒక్క దరఖాస్తులను మన సమీపంలో ఉండే వ్యవసాయ కార్యాలయాల్లోని వ్యవసాయ శాఖల్లోని మనమైతే అందజేసినట్టయితే కంపల్సరీగా వారు అనేది న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది చేయాలి. పీఎం కిసాన్ 20 విడత పథకానికి సంబంధించిన 2000 రూపాయల కోసం ఎదురు చూస్తున్న రైతులకు కేంద్ర ప్రభుత్వం శుభవార్తనైతే అందించింది. పీఎం కిసాన్ 20 విడత పథకానికి సంబంధించిన 2000 రూపాయల విడుదల తేదీ, అదేవిధంగా ఈకేవైసీ ఏ విధంగా రైతు అనేది కంప్లీట్ చేసుకోవాలి, కొత్త వారు ఏ విధంగా పీఎం కిసాన్ పథకానికి సంబంధించి దరఖాస్తులు అనేది చేసుకోవాలో ఈ వీడియోలో చాలా చక్కగా ప్రతి రైతుకు చాలా చక్కగా అర్థమయ్యేటట్టు వీడియోలో నేనైతే మీకు పీఎం కిసాన్ 20 విడత పథకానికి సంబంధించిన ప్రతి ఒక్క చిన్న అప్డేట్ అనేది వీడియోలో నేనైతే మీకు అందజేస్తా. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చాలామంది నా సబ్స్క్రైబర్స్ వీడియో అయితే చూస్తున్నారు, లైక్ చేయట్లేదు. ఇలాంటి చక్కటి వీడియోస్ అనేది లైక్ చేస్తే ప్రతి ఒక్క రైతుకు పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన అప్డేట్స్ అనేది మన వీడియోస్ వెళ్ళడం జరుగుతుంది. కావున కంపల్సరీగా వీడియోని లైక్ చేసి పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. నేను పంపించే వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. మరి లేట్ చేయకుండా పీఎం కిసాన్ 20 విడత పథకానికి సంబంధించిన డేట్స్, కొత్తగా దరఖాస్తులు ఏ విధంగా రైతు అనేది చేసుకోవాలి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో మనమైతే చూద్దాం. ముందుగా పీఎం కిసాన్ 20 విడత పథకానికి సంబంధించిన 2000 రూపాయలను జూన్ మొదటి వారంలోని రైతుల యొక్క అకౌంట్స్కి డబ్బులను అయితే విడుదల చేయడానికి కేంద్ర ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. అంటే వచ్చే నెల మనకి పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది రైతుల యొక్క అకౌంట్స్కి ఖచ్చితంగా డబ్బులు అనేది క్రెడిట్ అవుతాయి.
ఫిబ్రవరి నెలలోని పీఎం కిసాన్ 19వ విడత పథకానికి సంబంధించిన 2000 రూపాయలనైతే కేంద్ర ప్రభుత్వం రైతుల యొక్క అకౌంట్స్కి అయితే జమ చేయడం జరిగింది. ఇక్కడ ప్రతి 4 నెలలకు ఒకసారి పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన రైతుల యొక్క అకౌంట్స్కి కేంద్ర ప్రభుత్వం డబ్బులను అయితే వేయడం జరుగుతూ ఉంది. మనకి రీసెంట్గా ఫిబ్రవరి నెలలో 19వ విడత పథకానికి సంబంధించిన 2000 రూపాయలు అనేది రిలీజ్ అవ్వడం జరిగింది. మార్చి, ఏప్రిల్, మే, జూన్ మొదటి వారంలోని, అంటే జూన్ మొదటి వారంలోని పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన 2000 రూపాయలు అనేది రైతుల యొక్క అకౌంట్స్కి డబ్బులు అయితే క్రెడిట్ అవుతాయి. ఈ 2000 రూపాయలు అనేది రైతుల యొక్క అకౌంట్స్కి డబ్బులు క్రెడిట్ అవ్వాలంటే ఖచ్చితంగా మనం అనేది ఈకేవైసీని అనేది చేసుకోవాలి. ఈకేవైసీకి సంబంధించి పీఎం కిసాన్ పోర్టల్లోని మనకి ఈకేవైసీ ఆప్షన్ అనేది చాలా చక్కగా మనకి ఇవ్వడం జరుగుతుంది. ఆధార్ నెంబర్ అనేది అక్కడ ఎంటర్ చేసి చాలా సింపుల్గా మనం వితిన్ మినిట్స్లో 2 లేదా 3 నిమిషాల్లోని పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. దీనికి సంబంధించి, అంటే ఈకేవైసీకి సంబంధించి సపరేట్ వీడియో అనేది రేపు మీకైతే ఇవ్వడం జరుగుతుంది. కావున కంపల్సరిగా మన ఛానల్లోని వీడియో అయితే ఉంటుంది, చూసి కంపల్సరిగా పీఎం కిసాన్ 20 విడత పథకానికి సంబంధించి 2000 రూపాయల కోసం ఎదురు చూస్తున్న ప్రతి ఒక్క రైతు ఆధార్ ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకోండి. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే దరఖాస్తులు. పీఎం కిసాన్ 20 విడత పథకానికి సంబంధించి దరఖాస్తులు అనేది ఏ విధంగా చేసుకోవాలనేసి చాలామంది రైతులైతే అడుగుతున్నారు. కంపల్సరిగా మనము మన పేరుతోటి పొలం పట్టా అనేది ఉండాలి. లేదంటే పోడు పట్టా ఉన్నా పర్వాలేదు, ఆర్ఓఏ పట్టాలు ఉన్నా పర్వాలేదు. ఈ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి దరఖాస్తులు అయితే చేసుకోవడానికి అవకాశం అయితే మనకి ఉంటుంది. మనకి పట్టాదారు పాస్ పుస్తకం కంపల్సరీ జెరాక్స్ ఉండాలి. అదేవిధంగా ఆధార్ ఉండాలి. ఆధార్కి మొబైల్ నెంబర్ లింక్ అయిన ఆధార్ కార్డు, ఆధార్ కార్డుకి బ్యాంక్ అకౌంట్ ఎన్పిసిఐ లింకప్, అదేవిధంగా బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డు ఎన్పిసిఐ లింకప్ అనేది కంపల్సరీగా మ్యాపింగ్ అనేది జరిగి ఉండాలి. సో ఫ్రెండ్స్, ప్రభుత్వ పథకాల నుండి వచ్చే డబ్బులు అనేది నేరుగా మన యొక్క బ్యాంక్ అకౌంట్స్కి డబ్బులు పడాలంటే ఖచ్చితంగా మనకు వచ్చి బ్యాంక్ అకౌంట్కి ఆధార్ లింకప్ అనేది కంపల్సరీగా జరిగి ఉండాలి. ఇది ఒకటి చాలా జాగ్రత్తగా చూసుకోండి. సో ఫ్రెండ్స్, ఈ విధంగా అన్నీ మన దగ్గర ఉన్నట్టయితే మనకి సమీపంలో ఉండే వ్యవసాయ కార్యాలయాల్లోని ఈ యొక్క పీఎం కిసాన్ పథకం అవ్వచ్చు, రైతు భరోసా, తెలంగాణలోని రైతు బంధు, ఇలా పంటలకి సంబంధించిన ప్రతి ఒక్క దరఖాస్తులను మన సమీపంలో ఉండే వ్యవసాయ కార్యాలయాల్లోని వ్యవసాయ శాఖల్లోని మనమైతే అందజేసినట్టయితే కంపల్సరీగా వారు అనేది న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది